అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
నళినీదళగత జలమతితరళం నళినీదళగత జలమతితరళం తద్వజ్జీవితం అతిశయ చపలం తద్వజ్జీవితం అతిశయ చపలం విద్రివ్యాజ విమానగ్రస్తం విద్రివ్యాజ విమానగ్రస్తం లోకం శోకపదం చ సమస్తం లోకం శోకపదం చ సమస్తం.
ఇంకొకటి గుర్తుపెట్టుకో, ఇంత కష్టపడి నువ్వు ఎన్నో వదిలిపెట్టి ఆకర్షణల కోసం వెళ్ళిపోయి ఉత్తమమైనవి నీకు తెలిసివి కూడా విడిచిపెట్టేశావు. విడిచిపెట్టి పట్టుకున్నది ఏదైనా కలకాలం ఉండేదా? ఇది ఆలోచించుకోవాలి. పట్టుకున్నది ఏదైనా కలకాలం ఉండేదా? అయితే సంతోషమే, అది కలకాలం ఉంటుంది, కొన్ని వందల ఏళ్ళు సుఖించవచ్చు, పోతే ఈ ధర్మం పోయిందంతే అనుకుంటావా? అయితే అది కలకాలం ఉండేదో లేదో ఆలోచించు. అది ఉండదు, అది అనుభవించాలనుకున్న నువ్వు కూడా ఉండవు. వీటి యొక్క ప్రమాణం ఎంతో తెలుసా? నళినీ దళగత జలమతి తరళం.
తద్వజ్జీవితమతిశయ చపలం విద్ధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతంచ సమస్తం. ఈ ఒక్క వాక్యం మనస్సులో మెదిలినా చాలండి. ఇక్కడ లోకం శోకహతంచ సమస్తం ఎంత అద్భుతమైన మాట అండి. లోకమంతా శోకంతో దెబ్బతింది. నువ్వు సుఖపడతాననుకుని అదో ఇదో నెంచుకుంటుంటావు, అన్నీ శోకభూయిష్టాలే. ప్రస్తుతానికి సుఖంగా కనిపిస్తుంది, తర్వాత శోకం. అది కామం ఎంత తెంపరితనాన్ని ఇస్తుందంటే పెద్ద పెద్ద కబుర్లు చెప్పేవారు కూడా కామంతో హద్దుల్ని అతిక్రమించాలని ప్రయత్నిస్తారు. ఇంకొకరిని హద్దుల నుంచి పక్కకు తెప్పించే పాపాలు కూడా చేస్తారు. కానీ నరకగాములు అవుతారు వాళ్ళు, తెలుసుకోవాలి. వాడిని భగవంతుడు క్షమించడు ఇక్కడ, అది తెలుసుకోవాలి. లోకం శోకహతంచ సమస్తం. నువ్వు ఏది సుఖమని పట్టుకుని ధర్మాన్ని విడిచిపెట్టావో అది నీకు శోకాన్ని ఇస్తుంది. అవునా లేదు మీరు గమనించండి. చాలామంది పెద్దల్ని, మర్యాదల్ని, ధర్మాన్ని విడిచిపెట్టి ఒకానొక సుఖ లాలసతో ఒకటి పట్టుకు వెళ్ళిపోతారు. కానీ దానివల్ల సుఖపడుతున్నారా? దానివల్ల ఎన్ని దుఃఖాలు వస్తాయి. ప్రతిదీ అల్పం. అదిగా నళినీ దళగత జలం అతి తరళం అంటే తామరాకు మీద నీటి బొట్టు ఎలా ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది దాని ఉనికి. అతి తరళం అంటే చాలా అల్పం, చపలం, అది నిలవదు. అదేవిధంగా తద్వజ్జీవితం అతిశయి చపలం, జీవితం కూడా అంతే. చూస్తూ చూస్తూ ఉంటేనే అప్పుడే అయిపోయిందా అనిపిస్తుందండి జీవితం. అదే గొప్ప విషయం. ఎంతగానో అనుకున్నది జీవితం ఇంతలోనే ఒక అలవలే గడచను, అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది జీవితం యొక్క ప్రమాణం అది. ఇదే మరొక చోట భగవత్పాదులు వారు తత్వబోధలో చెప్తూ నళినీ దళగత జలవత్ తరళం కిం ప్రశ్నోత్తర మాలికల్లో చెప్తున్నారు. తామరాకు మీద నీటి బొట్టు వలె అతి అల్పకాలం ఉండేది ఏదో చెప్పు అంటే మూడున్నాయన్నాడు. యవ్వనం ధనంచ ఆయుహు. యవ్వనము ధనము ఆయువు, ఈ మూడు. అవునా లేదా చెప్పండి. ఇక్కడ ఏవి కూడాను శంకరులు చెప్పారని కాదు, చెప్పింది సమంజసమా కాదా మనం చెప్పగలగాలి. ఇక్కడ చెప్తే అంగీకరించక తప్పదు. ఈ బోధంతా ఎందుకయ్యా అంటే నిగ్రహానికి. మళ్ళీ చెప్తున్నా ఎప్పటికప్పుడు, అంటే ఇవన్నీ విడిచిపెట్టి తోసిపారేయని కాదు, నిగ్రహించుకో. అందుకే రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తారు, గృహస్థులు ఎలా ఉండాలో. గృహస్థుట ఇంట్లో ఉన్నంతసేపు వాళ్ళందరినీ చాలా ప్రేమగా చూస్తున్నట్టు ఉండాలట. ఎంత గొప్పగా ఇది భాగవతంలో నారదులు వారు ధర్మరాజుకి గృహస్థ ధర్మములు అని అధ్యాయం ఉంటుంది. తాపత్రయం ఇది మిగులుతుందా? మిగలదు. ఇది గ్రహించక ఇవి ఏనాటి కర్మలో అంటుకున్నాయి అనుకుని ఈ జన్మలో అంటకుండా ఉంటే వదిలిపోతుంది. ఇప్పుడు అంటించుకున్నావు మళ్ళీ తర్వాత జన్మలో కొనసాగుతుంది. ఇది తెలుసుకో. అందుకే జ్ఞానం అంటే ఏమిటి, జ్ఞేయం అంటే ఏమిటో రెండు మాటల్లో భగవత్పాదులు వారు చెప్తున్నారు. అది కూడా బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తూ మరొక గ్రంథంలో చెప్తున్న అంశం. తజ్ఞానం ప్రశమకరం యదింద్రియాణం తజ్ఞేయం యదుపనిషత్సు నిశ్చితార్థం. రెండే మాటలు. జ్ఞానం అంటే ఏమిటి? ఏది తెలుసుకోవడం వల్ల నీ ఇంద్రియాలను నిగ్రహించుకోగలవో అదే జ్ఞానం. ఒకటే మాట. ఆధ్యాత్మిక సాధన అంటే ఇంద్రియ నిగ్రహమే, మరొకటి కాదు. ఒక్క మాట చాలు. ఎలా చెప్పగలరండి? అసత్యం పలక్కు, దానికి ఇంద్రియ నిగ్రహమే సహకరిస్తుంది, అవునా లేదా? అసత్యం పలికేయాలనిపించేస్తూ ఉంటుంది. కానీ ఉపన్యాసాలు నేను నిన్ననే విన్నాను, నిన్ననే విని ఇవాళ అసత్యం పలికితే బాగోదు, ఒక 2 రోజులు అవని అనిపిస్తుందా లేదా? విన్నది వెంటనే వచ్చి అసత్యం పలకడానికి తొందరపడిపోతున్న నాలిక నిగ్రహించవు, ఇంద్రియ నిగ్రహం చూసా. అలాగే అన్నీను ఇంద్రియ నిగ్రహం అన్ని ధర్మాలకి మూలం. అందుకే ఇంద్రియ నిగ్రహం ప్రత్యేక ధర్మం కాదయ్యా, అన్ని ధర్మాలకి మూలం అన్నాడు ఇక్కడ. భవనంకి పునాది ఎలాగో ధర్మాలకి ఇంద్రియ నిగ్రహం అలాగా అన్నాడు ఇక్కడ. అందుకే ఏది వినడం వల్ల నీకు ఇంద్రియాలు నిగ్రహింపబడతాయో, ఎప్పుడు సత్యమేదో అసత్యమేదో తెలిస్తేనే కదా అసత్యం మీద వెళ్లకుండా నిగ్రహించుకోగలవు. శాశ్వతమేదో అశాశ్వతమేదో తెలిస్తే కదా, లేదా నిత్యమేదో అనిత్యమేదో తెలిస్తే కదా అనిత్యమే వెళ్లకుండా నిగ్రహించుకోగలవు. అందుకే ఇంద్రియ నిగ్రహం కలిగించేదే జ్ఞానము. తజ్ఞానం ప్రశమకరం యదింద్రియాణం. అయితే ఇలా ఇంద్రియాలు నిగ్రహించుకుని తెచ్చుకున్న జ్ఞానంతో తెలుసుకోవలసిందేది? జ్ఞేయం కిం తజ్ఞేయం యదుపనిషత్సు నిశ్చితార్థం. ఉపనిషత్తుల్లో చక్కగా నిశ్చయించినది ఏదుందో అదే జ్ఞేయం. దానికి సాధన ఏమిటి? జ్ఞేయం అంటే తెలుసుకోదగ్గది. సాధన ఏమిటి? జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి? ఇంద్రియ నిగ్రహం. ఇది చాలా ప్రధానం. మరి ధన్యులెవరు? మూడే ప్రశ్నలండి ఇక్కడ. జ్ఞానమనగా దేనివల్ల ఇంద్రియాలు ప్రశమించబడతాయో అది జ్ఞానం. జ్ఞేయమనగా ఉపనిషత్తులు తేటపరిచి ఇది అని దేన్ని తెలిసిందో ఆ బ్రహ్మమే జ్ఞేయం. ఇక మూడవది ఎవడు ధన్యుడు? తే ధన్యాహ భువి పరమార్థ నిశ్చితేహాహ. ఎవడు ధన్యుడంటే ఆ పరమార్థాన్ని నిశ్చయంగా తెలుసుకున్నవాడు. నిశ్చయంగా తెలుసుకున్నవాడు. ఇది చాలా ప్రధానమండి. మనందరం భక్తులమే, కానీ నిశ్చయ భక్తుల సందేహం, నిశ్చయంగా ఒప్పుకోవాల్సింది ఇది, అవునా లేదా? ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు, ఉన్నాడు నిశ్చయం ఎంతమందికి ఉన్నదండి? ఎంత ధైర్యం ఉండాలి, ఎంత ఉండాలి. కానీ ధైర్యం ఉంటుందా? కావలసినంత భయం. మరీ ఆయన మీద తోసేస్తాం ఏంటండి, మరీ నువ్వు దేవుడు అంటే అదొకటి. అంటే లోపల లేడేమో అని కూడా ఒక్కడు ఉందన్నమాట బయటికి. కనుక ఏ బ్రహ్మమును నువ్వు పొందదలుచుకున్నావో ఆ బ్రహ్మము సత్యము అనేటువంటి నిశ్చయమైన అభిప్రాయం నీకు ఉండొద్దు. అటువంటి నిశ్చయమైన అభిప్రాయం ఎవరికి ఉంటుందో పరమార్థం పట్ల వాడు ధన్యుడు, వాడు ధన్యుడు. కనుక ఈ మూడు ఎంత అందంగా సమకూర్చారండి గురువుగారు. జ్ఞానమనగా ఇంద్రియ నిగ్రహణం, జ్ఞేయమనగా ఉపనిషత్తులు తేటపరిచినది, ధన్యులనగా నిశ్చయమైన పరమార్థ జ్ఞానం కలిగినటువంటి వారు. ఈ మూడే గొప్పవి. మూడు కానివి శేషాస్తు భ్రమనిలయే పరిభ్రమంతి. ఆ ధన్యులు కాని వారందరూ భ్రమనిలయమైన సంసారంలో పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ ఉంటారే పో. అందుకే ఏం చేయాలి ఆ సాధన? ఏం చేయాలి సాధన? మీరే చెప్పాలి ఇంతవరకు చెప్పేది. నిగ్రహం. నిగ్రహమే సాధన. నిగ్రహం దేని వల్ల వస్తుంది? విచారణ వల్ల వస్తుంది, ఆలోచన వల్ల వస్తుంది. అయితే ఏమిటి విచారించాలి? కాహర్నిశమనుచింత్య, కా అహర్నిశం అనుచింత్య. ఏది నిరంతరం అనుచింతన చేయాలి? సంసారాసారత.
సంసారం యొక్క అసారత్వాన్ని నిరంతరం అనుచింతన చెయ్యి. అనుచింతన, దీని యొక్క నిస్సారాన్ని తెలుసుకోవాలి. అందుకే సారము లేని సంసారమునకు సంతారక మగునామమేమి రుచిరా అన్నాడు రామదాస్ గారు. సారము లేని సంసారం. కానీ మనం భగవన్నామం పట్టుకుని ఏమడుగుతున్నాం? సారం లేని సంసార సుఖాలను అడుగుతున్నాం, అవునా లేదా? సారం లేని సంసారం అంటూ భజన చేసేస్తున్నాం. ఎందుకంటే ఆయన భజనలు రాశాడు కదా రామదాసు. కానీ ఆయన దీని నుంచి తరింపజేయడం ఏంటో అడుగుతున్నాడు, అది పట్టుకోవట్లే. కానీ రామనామం చేస్తున్నానండి, మా మనవడికి పెళ్ళి అవుతుందా? అరే ఇది నిస్సారం రా బాబు, దీని నుంచి బయటపడడానికి రాముడిని చేయమని అంటూ ఉంటే రాముడిని పట్టుకుని మళ్ళీ దీంట్లో రాముడిని దించుతావా? ఏం ఆలోచిస్తున్నామండి? అందుకే కా అహర్నిశం అనుచింత్య సంసార అసారత, అది నిరంతరం చింతన చేయాలట. అదే మనం 3 రోజులు చేయబోతున్నాం. ఇప్పుడు చేస్తున్నదంతా సంసారం యొక్క అసార లక్షణాన్ని చెప్పుకుంటున్నాం. దయచేసి ఇవన్నీ అక్కర్లేదు అనద్దు, ఒప్పుకోలేకపోతుంది మనస్సు. చూశారా, ఈ నిస్సారత్వాన్ని ఒప్పుకోవాలండి. అప్పుడు సారత్వం వైపు మనస్సు ప్రయాణం చేస్తుంది. అందుకు జీవితం యొక్క అల్పత్వం తెలుసుకో. అదేవిధంగా ఆకర్షించేటువంటి కామ విషయాలని త్యజించు. స్త్రీ మాతృభావనతో దైవీ భావనతో పూజించదగ్గది, అంతేగాని కాముక దృష్టి విడిచిపెట్టు. ఎందుకంటే ఆ ఆకర్షణని జయించడం సామాన్యమైంది కాదు. అందుకే సూర్యుడెవరో శంకరులు చెప్తున్న నిర్వచనం. కశూరః, సూర్యుడంటే ఎవరండి? రోజుకి ఇన్ని దండీలు బస్కీలు తీసేవాడు, అంతేకాదు ఇంత 100 మందిని కొట్టువాడు, వీడు సూర్యుడు అని టైటిల్ ఇస్తామా? కాదుట. కశూరః యో లలనాలోచన బాణైర్నచ వ్యధితః అన్నాడు. ఇక్కడ ఎవడు స్త్రీ యొక్క ఓరకంటి చూపుల యొక్క బాణాలకి గురికాడో వాడు సూర్యుడు అన్నాడు ఇక్కడ. అంటే కామాకర్షణలకు లోను కానివాడు అని. ఈ మాట అన్నమాచార్య వారు ఎంత అందంగా చెప్తారంటే, నారీ కటాక్షపటు నారాచ భయరహిత సూరులెరుగుదురు నిన్ను చూచేటి చూపు. ఆ విష్ణువు కావాలండి, కృష్ణుడు కావాలండి, అవునా అండి? దానికి తగ్గట్టు ఉన్నారా అండి? కళ్ళు మూసేసుకుని సూర్యుడు కనబడాలంటే ఎక్కడ కనబడతాడు? కళ్ళు తెరు. వివేక వైరాగ్యాలు లేనంత వరకు విష్ణువుని నీ మనస్సులో కూడా తెచ్చుకోలేవు, తెలుసుకో. ఇక్కడ వివేక వైరాగ్యాలు లేనివాడు భగవంతుని గురించి హోప్స్ పెట్టుకోకూడదండి. అదే ప్రధానమైనటువంటివి. అందుకే ఇతరులకు నిన్ను నెరుగతరమా సతత సత్యవ్రతులు సంపూర్ణ మోహ విరగుతులు నిన్ను ఎరుంగుదురు ఇందిరారమణ, ఇతరులకు నిన్ను నెరుగతరమా. మోహం విడిచిపెట్టిన వాడే. అంతేగాని పుత్ర పుత్రి ఇంకా పౌత్రాది వ్యామోహముల్లో ఉన్నటువంటి వాడు ఎన్ని జపాలు చేసినా ఎన్ని చేసినా నటనలే తప్ప పరతత్వం సమీపానికి కూడా వెళ్ళలేడు. వివేక వైరాగ్యాలు కలిగిన వాడు, మోహాన్ని విడిచిపెట్టినవాడు మాత్రమే వెళ్ళగలడు. ఈ మాట భక్తకోటి అంతా హెచ్చరిస్తోందండి. అన్నమాచార్యుల మాట ఎంత అందంగా ఉంది, తెలుగులో చెప్పినట్టుంది కానీ ఆయన సంస్కృతమే పలికాడు. నారీ కటాక్ష పటు నారాచ భయరహిత, స్త్రీల కటాక్షములనే బాణాల భయం లేనటువంటి శూరులు మాత్రమే నిన్ను ఎలా చూడాలో తెలిసిన వాళ్ళు అవుతారయ్యా అని అద్భుతంగా చెప్పారు.
శివార్పణం.